హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు వచ్చేసి దసరా హాలిడేస్ అయితే అయిపోయాయి. మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంటికి వెళ్ళిపోయే ముందర నాన్నని అడిగాను, నాన్న నాకు ఇట్లా పట్టీలు కొనిస్తావా అని అడిగాను అనమాట. మనం డైలీ యూస్కే కాబట్టి చిన్న పట్టీలే తీసుకుంటానులే నాన్న అనేసి అడిగాను. సరే అన్నాడు ఆయన. అప్పుడు నాకు డబ్బులు ఇచ్చాడనమాట. ఇప్పుడు 10,000 ఇచ్చాడు. నా గజ్జలు కాక 10,000 ఇచ్చాడు. వాటికి ఇప్పుడు నేను గజ్జలు అయితే కొనుక్కుంటున్నాను. మామూలుగా ఇప్పుడు తులము 1500 అనమాట వెండి. సో అన్నీ నార్మల్గానే ఉన్నాయి, పెద్ద స్పెషల్ ఏం లేవు. నేనైతే చాలా ఇష్టపడ్డా ఒక రకం అయితే పట్టీలు, పూసల పట్టీలు. అవి చూపిస్తాను చూడండి, ఇక్కడే ఉంటాయి. నేనైతే ఇవి సెలెక్ట్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. నేనైతే చాలా హోప్స్తో వెళ్తానన్నమాట. ఏవైనా కొనుక్కోవాలంటే మంచి డిజైన్ తీసుకోవాలి, ఫ్యాషన్గా తీసుకోవాలి, ట్రెండీగా తీసుకోవాలి అని నేనైతే బాగా మంచిగా హోప్స్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వెళ్తానన్నమాట. కానీ అక్కడికి వెళ్ళేసరికి ఏమీ ఉండదన్నమాట. అట్లీస్ట్ మన కాలి సైజు కూడా ఉండవన్నమాట, ఇంకా పెద్దవే ఉంటాయన్నమాట. ఇంకా చిన్న సైజు చిన్న సైజు ఇవ్వడానికి విసుక్కుంటూ ఉంటారు అనమాట. ఇంక ఇంతకాడికి లేవు, ఇంకా ఇవే ఉన్నాయి, వీటిలో సెలెక్ట్ చేసుకో, ఇంకా వేరే మోడల్స్ లేవు, ఇట్లా ఇంకా ఇదే స్టేజ్ మీది అన్న విధంగా మాట్లాడతారనమాట. సో అన్ని ఎక్స్పెక్టేషన్స్ అన్నీ తుంచేసి జోలు వేసుకొని మర్యాదగా వాళ్ళు ఏ పట్టీలు చూపిస్తారో ఆ పట్టీలు తీసుకొని మనం రావాలన్నమాట. ఇప్పుడే కాదండి, నా బతుకులో, నా జన్మంలో, పాడు జన్మ ఎప్పుడైనా సరే నా ఎక్స్పెక్టేషన్స్కి తగ్గ పట్టీలు కానీ గోల్డ్ కానీ నేను ఎప్పుడూ తీసుకోలేదన్నమాట. ఆడ ఉండేటి తీసుకొని సచ్చేకే కానీ కొత్తగా ఏం తీసుకోలేదన్నమాట. ఎట్టకేలకు ఇదో ఈ పట్టీలు తీసుకున్నా, ఉన్నమతి వయ చంద్రమతి అని అన్నీ ఫస్ట్లో ఇవే చూసినాను. లాస్ట్ వరకు తిప్పి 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 చూద్దాం అనుకున్నాను, కానీ ఏవి కుదరక ఇవైతే తీసుకున్నాను. నాకు కింద పూసలు వచ్చిన పట్టీలు అంటే చాలా ఇష్టం అనమాట. బ్లాక్ బీడ్స్ వస్తాయన్నమాట పట్టీలకి, ఇట్లా మువ్వలతో సహా బ్లాక్ బీడ్స్ కూడా వస్తాయన్నమాట. అలాంటి పట్టీలు చూపించంటే ఇంకా అవి పట్టీలు లేక ఇంకా ఇవే తీసుకున్నాను. నెక్స్ట్ టైం అయినా తీసుకోవచ్చు అనేసి. ఇక్కడ మా అక్క చూడండి, మా నాన్న ఇచ్చాడు కదా డబ్బులు, అది ఎంచి ఇస్తా అందనమాట. టోటల్లీ ఒక్క రూపాయి కూడా తగ్గించుకోలేదు. అసలు తెలిసిన వాళ్ళ అంగడనే కానీ ఒక్క రూపాయి కూడా తగ్గించుకోలేదనమాట. మన కొత్త వాళ్ళనే మనం చాలా బాగా అడగగలము, కొంచెం తగ్గియండి, ఇంత తగ్గియండి, అంత తగ్గియండి అనేసి. ఇదంతా బొరుగుల బండి లెక్క అనమాట. అందుకే 50, 100 కూడా ఉంది ఇక్కడ. బొరుగుల బండి డబ్బు కాబట్టి అట్లా 100, 50 కూడా ఉంటుంది అనమాట. మామూలుగా సీల్ అయితే ఉండదు, మా నాయన సీల్లో తీయలే, బొరుగుల బండి లెక్క ఇచ్చినాడు అనమాట. కొనుక్కోపమ్మ బంగారు తల్లి, చిట్టి తల్లి, చిన్ని తల్లి అని ఇచ్చేసినాడు. సో మొత్తానికి తీసుకొని అయితే ఇంటికి వచ్చేద్దామని బయలుదేరేసాం. కానీ మా అర్మాన్ గాడు ఇక్కడ బొమ్మలు కావాలన్నాడు అనమాట. ఈ బొమ్మలు నిన్ననే చూసినాడు, మేము నిన్న కొనివ్వలేదు. మరి మర్చిపోతాడులే అనుకుంటే ఇంకా ఈరోజు పట్టీలు అవసరం పడి సేమ్ అదే ప్లేస్లోనే ఉన్నామన్నమాట. ఆడికి గుర్తుండదులే ఆ ప్లేస్ అనుకున్నాము, కానీ ఆడు కిర్రాక్ ఖతర్నాక్ నా కొడుకు, ఆడెందుకు గుర్తుపెట్టుకోడు? మనం మర్చిపోదాం ఏదైనా, ఆడు మర్చిపోడు అసలు. సో ఇక్కడ ఉన్న దాంట్లో ఒక బొమ్మలు అయితే అదో అవి కార్ బొమ్మలు అయితే సెలెక్ట్ చేసుకున్నాడు. మా ఆయన అంటాడు కదా, మీ అక్క 3000 అయినా 300 అడుగుతుంది అనేసి. అది 300 చెప్తే ఈమె 100 రూపాయలకి అడిగింది అనమాట. ఇది తెగే బేరం కాదులేని నేనైతే పక్కన నిలబడుకున్నాను సరిగ్గా. ఇలాంటి వాటిలలో మనం తల కాదు కదా, కనీసం వేలు కూడా పెట్టమన్నమాట. అట్లా పక్కన ఉంటాం, ఓన్లీ ఫోన్పే చేసేంత వరకే మన పరిస్థితి. ఆ బేరాలు గీరాలన్నీ ఆడడం మాట్లాడడం అంతా ఈ అమ్మాయిదే అనమాట. అందుకే ఏమైనా సరే ఈ అమ్మాయిని వెంట పెట్టుకొని పోవాలి యాడికైనా, లెక్క భలే తగ్గిస్తుంది. ఎందుకులే ఖాళీగా ఆ అమ్మ బేరం ఆడుకుంటుంది కదా, అది ఇప్పుడు తెగదులే అనేసి నేను ఇక్కడ పెన్నాలు, దోశ పెన్నాలు, ఉక్కు పెన్నాలు, కత్తులు, కటార్లు, పప్పు గుత్తులు ఇవన్నీ వీడియో తీసినాను అనమాట. ఎందుకంటే ఆ అమ్మ బేరం ఆడితే ఇంక అప్పుడప్పుడే తెగదనమాట, ఒక 2-3 గంటలైనా పడుతుంది. అందుకే నేను ఇక్కడ అవన్నీ చూపిస్తూ ఉన్నాను అనమాట. ఎట్టకేలకు తెంచిందబ్బా, ఎంతకు తెంచింది? 300 చెప్తే 180 రూపాయలకు తెంచి తీసుకుందనమాట. పర్వాలే, మా అక్క బాగానే చేస్తుంది అనమాట వ్యాపారము. ఇంకా అవి తీసుకొని నేనైతే ఆటో ఎక్కేసి ఇంటికి వద్దాం అనుకునే లోపల ఇక్కడ రాజబాట వీధిలో కల్పలత బుక్ సెంటర్కి ఇటు సైడు ఒక జ్యూస్ పాయింట్ ఉంటే షర్బత్ తీసుకున్నాను. ఆమె దప్పిగెత్తిన నీళ్ళు ఏం చేసేది, అందుకే షర్బత్ తీసుకొని తాగి ఇంటికి వచ్చినాను అనమాట. మా పిల్లలు చూడండి ఇంటికి వచ్చేసరికి ఫుల్ ఇదిగా ఆడుకుంటున్నారనమాట. ఇంటికి వచ్చేసి ఏం తీసుకున్నావు, ఎక్కడ తీసుకున్నావు అని మా నాయన ఇంకా ప్రేరేపిస్తాడనమాట. అంటే రాడు మనిషి రాడనమాట అన్నది. అంగ రానానా బజార్కి రానానా అక్కడ తీసుకుందాం మనము అంటే మా నాన్న రాడు. సో ఇంటికి వచ్చిన తర్వాత ఇవి ఇంతకు తీసుకునేవి, అవి ఎంతకు తీసుకునేవి, ఇంకా తక్కువ కడగాల్సింది, ఇంకా మంచిగా తీసుకోవాల్సింది, ఇంకా ఎక్కువ ఎండొచ్చేట్టుగా తీసుకోవాల్సింది, ఈ మువ్వలు పోతాయమ్మా ఇటు తీసుకోవద్దుమా అంటాడనమాట. అప్పుడు మా అక్క ఉండి నువ్వు రావచ్చు కదమ్మా, మేము మిమ్మల్ని పిలిచినాం కదమ్మా ముందే అంటదనమాట. ఇట్లుంటుంది మా సంభాషణ ఇంట్లో. అది ఎట్లుంటుందో నేను అట్లే ఇక్కడ మీతో మాట్లాడుతున్నాను చూడండి. మా అమ్మ చూడండి బోకులన్నీ బయట వేసిందనమాట. ఇంటికి వచ్చేసరికి ఇంకా ఒక పక్క అన్నం పెట్టింది. ఇంకా కూర ఏం చేసిందో గుడ్లు, పచ్చిమిరపకాయలు, బొరుగులు గిరుగులు అవన్నీ కలుపుకుందనమాట. ఇక్కడ వాయిస్ సరిగా పడట్లేదనేసి నేను కూలర్ అయితే ఆఫ్ చేశాను. ఇక్కడ చూస్తున్నాడు అనమాట, పట్టీలు చూస్తున్నాడు చూడండి. ఏంది ఇయా, ఈ 10,000 అయినాయా అంటున్నాడు అనమాట మా అక్కతో. చెప్పిండ్లా నేను ఇందాక చెప్పిండ్లే మీకే, ఎంతవనే మంచిది తీసుకోవాలా ఇవన్నీ అక్కడ డిస్కషన్ అదే జరుగుతుందనమాట. నేను చిన్నప్పటి నుంచి మా నాన్నతో పెట్టించుకునేది అలవాటు అనమాట నాకు పట్టీలు. సో అప్పటికి ఇప్పటికి ఏం మారలేదు, ఇంత కూడా మారలేదనమాట, కొంచెం కూడా మారలేదు. కానీ మారింది, ఆయన చూపు మారింది. అసలు పట్టీలు పెట్టలేకుంటాడు, చేతగాలే, చేతులు వణుకుతున్నాయి, అసలు ఆయనకు పట్టీలు పెట్టేదే రాలేదన్నమాట.
చేతగాల. సో సొట్టలు సొట్టలు పెడుతున్నాడు అనమాట. అప్పుడు మా అక్క వండుకొని నేను పెడతా రాగే చిన్నమ్మి అని మా అక్క పెట్టిందనమాట. ముసలోడు అయిపోయినాడు కదా, రాలేదనమాట పట్టీలు పెట్టేది. పెట్టినా కూడా అది ఊడిపోయింది పట్టి. ఆయన పెట్టేదికి చేత రాలే, అసలు కొండిలోనే పెట్టలేకపోతున్నాడు అనమాట. కొండిలోనే పెట్టలేకపోతున్నాడు ఆయన పట్టి. ఇంకా మా అక్క పెట్టిన తర్వాత ఇంకా ఏ మాత్రం కొంచెం కూడా ఆలస్యం చేయకుండా ఆ బయట వేసింది చూడండి, ఒక 3 రోజులతో 4 రోజులతో ఉన్నాయనుకుంటారు కదా మీరు బోకులు. 3 రోజులతో 4 రోజులతో కాదనమాట. పొద్దున టిఫిన్ చేసినట్టు నేను రాత్రి అన్నం తినేటి అవన్నీ ఇంకా మా అక్క నేను కడిగినామన్నమాట దన దన. ఎందుకంటే మా అమ్మ కడుగుతుంది కానీ ఆమె బాధపడుతుంది అనమాట పనికి. అందుకే ఇంక నేను మా అక్కే కడిగేసినాము. కడిగిన తర్వాత ఇంకా ఎట్లా పోతున్నాం కదా ఇక తల్లి, మన ఇంట్లో మనం 2 పోకులు 2 బొచ్చలు ఉంటాయి కడుగుదాం, ఈడ ఎక్కువ రోజే కదా అనేసి ఇద్దరం కడిగేసినాము. కడిగేసిన తర్వాత ఇక్కడైతే అందరూ అన్నం పెట్టుకొని తినేసినారనమాట. నేను ఒక్కదాన్నే. ఆదివారం కదా, అప్పుడు దసరా పండుగ రోజు చికెన్ మటన్ తీసుకొచ్చాడు మా నాన్న. సో అందుకు ఇప్పుడు ఓన్లీ ఎగ్ వేసుకొని కర్రీ చేసిందనమాట. నేను ఆ ఒక గుడ్డు వేసుకొని ఆ పులుసు వేసుకొని అన్నం అయితే తిన్నాను. తింటున్నాను అనమాట. డీప్ డిస్కషన్ జరుగుతుంది ఒకటి అనమాట. ఏదంటే ఇంట్లో మా నాన్న తరఫు మా నాన్నకి మా అక్కకి ఒక మంచి డీప్ డిస్కషన్ జరుగుతుంది అనమాట ఇక్కడ. సో మనం ఏం మాట్లాడకూడదు ఈ టైంలో, సైలెంట్గా మన పని మనం చేసుకోవాలి. మనకి ఏంది, మన గజ్జలు వచ్చినాయి, మనకు అన్నీ వచ్చినాయి, మనకు రాంది ఏంది, గొడవలు కొట్టాట్లు మనకు అవసరం లేదు. నేను ఒకసారి ఆట కూర్చొని అన్నం తింటున్నాను అనమాట. అంతలేక మా నాయన వచ్చినాడు అన్నానికి, అమ్మ అనిషా, అమ్మ చిన్న కుర్చీ కావాలా నాకు అంటాడు అనమాట. అప్పుడు నేను లేచి మంచం మీదకి వచ్చినాను. ఆ కుర్చీలో తప్ప ఆ కుర్చీలో కూర్చోడు. ఆ కుర్చీలో అయితే ఇంచుమించు నాకు 30 సంవత్సరాలు ఉన్నాయి. ఆ 30 సంవత్సరాలకు ఆ 30 సంవత్సరాలు ఛీ, ఆ 30 సంవత్సరాలు అవుతుంది అనమాట ఆ కుర్చీలు తెచ్చి. సో మేమైతే ఇంకా ఇంటికి బయలుదేరడానికి రెడీ అయిపోయాము. రెడీ అయిపోయేసరికి ఫుల్గా వర్షం పడతా ఉందన్నమాట. అప్పుడప్పుడు స్టార్ట్ అయింది, బట్ ఈ వీడియో ఎండింగ్ లోపల ఫుల్గా వర్షం అయితే పడిపోయిందనమాట. మొత్తానికి వర్షం, నేను కొత్త బురక కొనుక్కునే కదా అందుకు పడిందనమాట, బురద కావాలని. మొత్తానికి వర్షం పడతా ఉంది, ఎండ పడతా ఉందన్నమాట. ఇప్పుడు ఆటో స్టాండ్ దగ్గరికి వచ్చాము. ఆటో ఎక్కించడానికి అమ్మ కూడా వచ్చిందనమాట. ఏదో అక్కడ ఉంటే అక్కడే ఉండబుద్ధి అవుతుంది, ఇక్కడ ఉంటే ఇక్కడే ఉండబుద్ధి అవుతుంది అనేసి మేమైతే ఇంకా ఊరికి బయలుదేరాము. మా అక్క అయితే అక్కడ అన్వర్ హాల్ దగ్గర ఎక్కిస్తుంది, మేము ఇక్కడ సుధా హాల్ దగ్గర ఎక్కిస్తాము. సో ఇంటికి వచ్చిన తర్వాత నేను తీసుకున్న రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఇలా నీట్గా చక్కగా సర్దేసుకున్నాను అనమాట. నాకు 2-2 సైజు కంటే 2 సైజు ఇంకా బాగా సెట్ అయిపోతాయి. బట్ అక్కడ రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్లో 2 లేదనమాట, 2-2నే ఉంది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంటి పరిస్థితి అయితే ఇలా ఉందన్నమాట. ఇక్కడ బోకులు అక్కడ, ఇక్కడ సామాన్లు అక్కడ.
చీమలు అయితే మట్టి కూడా లేపినాయి అనమాట కిచెన్లో. కిచెన్ నిండా బోకులు కడిగేటివి, చాలా అసహ్యంగా చాలా గలీజ్గా ఉందనేది అనమాట. నేను ఇంటికి వచ్చిన తర్వాత నీట్గా ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఈ లోపల ఈయన వచ్చేసాడు ఇంటికి. సో ఇదనమాట ఈరోజు వ్లాగు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోస్ మీకు డైలీ రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనా? Bye bye.